హలో అండి, నమస్తే. Welcome back to our channel Usefull Tips and Kitchen Tips by Kalyani. బాగున్నారు అందరూ? నేను బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి నేను పచ్చి రొయ్యల కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో ఓన్లీ ఆనియన్స్ వేసి మాత్రమే చేస్తున్నాను, ఇంకేమీ యాడ్ చేయట్లేదండి. సో ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్ ఒక పక్క ఫ్రై అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి నేను ఆల్రెడీ పెరుగులోను అలాగే పసుపులోను వేసేసి కడిగేసుకున్న తర్వాత మళ్ళీ వీటిని ఆవిరి పట్టాలి కాబట్టి అందులోకి మళ్ళీ కొంచెం పసుపు వేసుని వేసేసుకొని ఇలాగా ఆవిరి పట్టేసుకుంటున్నానండి. సో ఆ వాటర్లోనే కాసేపు ఉడకనిచ్చేస్తే సరిపోతుంది. దీన్ని స్ట్రైన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్లోకి నేను పసుపుని సాల్ట్ని కూడా వేసుకున్నాను కదా. సో పసుపు వచ్చేసి కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇందులోకి పసుపుని యాడ్ చేసాం కాబట్టి. సో ఆ తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, మనం ఉడికించుకున్న రొయ్యలు కూడా వేసేసుకొని కారం కూడా వేసుకొని వాటర్ పోసేసుకొని దగ్గరికి అయిపోయాక ఇందులోకి కొత్తిమీరని గార్నిష్ చేసుకొని తీసుకుంటే కర్రీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో నేను చూపించడం తీసిన వీడియోస్ అన్నీ స్కిప్ అయ్యాయండి, సారీ. అందుకని వీడియో కొంచెమే అయ్యిందనమాట, అంటే కొద్దిగా మాత్రమే అయ్యింది. సో అదొచ్చేసి నేను సండే రోజున ప్రిపేర్ చేశానండి, ఇప్పుడు పెట్టడం కుదిరింది. సో ఇప్పుడు నా కిచెన్ ఎలా ఉందనేది చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను మీషోలో బుక్ చేసుకున్నాను, నాకు వచ్చేసి నూట యాభై నాలుగు రూపాయలు పడిందండి. సో ఇది వచ్చేసి టైల్స్కి అయితే బాగుంటుంది, సిమెంట్ రాయి మీద అయితే అసలు అంటదనమాట. టైల్స్ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ ఇవ్వండి.